హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ తో నేను. నేను పనసకాయ సిరీస్ చేస్తున్నాను అని అందరికీ తెలుసు. పనస ఆవకాయ చేశాను, పనసకాయతో కూర చేశాను, బిర్యానీ చేసాము, నెక్స్ట్ నాన్ వెజ్లా కర్రీ చేసాము. ఇప్పుడు ఇంకొంచెం కొత్తగా ఇన్నోవేటివ్గా అసలు ఇప్పటిదాకా యూట్యూబ్లో లేని రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కితే మేము చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. సో ఆవకాయలోనే ఇంకో టైప్ చేయబోతున్నాను, పచ్చ పనస ముక్కల ఆవకాయ. సో పచ్చ ఏంటి మధ్యలో అనుకుంటున్నారా? మనం పచ్చకారం వేసి ఆవకాయ చేయబోతున్నాము. నెక్స్ట్ నేను ఇప్పటి వరకు చేసిన రెండు ఆవకాయల్లో నేను తురిమే వాడాను, అంటే బాగా ఫైన్గా పౌడర్ ఉన్నది. ఇది ముక్కల్లా చేసుకొని వాడబోతున్నాము. చాలా కొత్తగా ఇన్నోవేటివ్గా ఉంటుంది. నాకు వచ్చిన సొంత ఆలోచనే. సో మీరు కూడా చూడండి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అవన్నీ నేను కరెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తాను, మీరు కూడా చూడండి. నేను లాస్ట్లో ఎలా ఉంది కూడా మీకు చూపిస్తాను. ఫ్రోజన్ పనసకాయ వాడుకునే వాళ్ళైతే కొంచెం ఎండలో పెట్టి కొంచెం ఆరడం మంచిది. ఫ్రెష్గా తెచ్చుకున్న వాళ్ళైతే ఒక పది నిమిషాలు మనం ఆరబెడితే అందులో మాయిశ్చర్ అంతా పోతుంది. ఇంకా లేట్ చేయకుండా మనము మెజర్మెంట్స్ చూసుకుని ఆవకాయ చేసేసుకుందాం.
సో మనం చేసుకోబోయే పచ్చడికి ఇలా పనసకాయ నేను కట్ చేసి పెట్టుకున్నాను, ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. దాంతో ఇవాళ మనం చేసుకోబోతున్నాము. ఇలా ముక్కలు ఉన్నాయి కదా, వాటిని నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మొత్తం కట్ చేసుకున్నాక ఒక్కొక్క దాని క్వాంటిటీ పర్ఫెక్ట్గా చెప్తాను.
సో మనం చేసుకోబోయే పనసకాయ పచ్చి ఆవకాయ ముక్కల పచ్చడికి ఇవే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ నేను చెప్పినట్టు పనసకాయ చూపించాను కదా, అవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే మరీ మైన్యూట్ పీసెస్ కాదు, కొంచెం మనకి తెలుస్తుంది. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు కూడా చా ఎంతైతే నేను పనసకాయ ముక్కల్లా కట్ చేసుకున్నానో ఏ సైజులో మామిడికాయ కూడా ఆ ముక్క ఆ సైజులోనే కట్ చేసేసుకున్నాను. ఈ పనసకాయని ఒక నిమిషం నేను ఎండలో పెట్టి ఆరనిచ్చాను. నెక్స్ట్ ఇక్కడ మనము పచ్చ కారం వాడుకుంటున్నాం, ఎల్లో కారం అంటారు కదా, అది వాడుకుంటున్నాము. క్వాంటిటీ నేను చెప్తాను, ఫస్ట్ నేను అందాజాగా తీసుకున్నాను. నెక్స్ట్ ఆవ పొడి, ఆవాలు కొంచెం ఎండలో ఉంచి దాన్ని పొడి చేసుకున్నాను. అది కూడా క్వాంటిటీ నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ ఏ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నానో చెప్తున్నాను. నెక్స్ట్ ఉప్పు, ఇది కూడా రెండు నిమిషాలు నేను ఎండలో ఉంచాను. నెక్స్ట్ ఇంగువ, పసుపు, ఇక్కడ పల్లి నూనె యూస్ చేస్తున్నాను. నువ్వుల నూనె యూస్ చేసుకోవచ్చు, కానీ నార్మల్ నూనె ఎగటి వాసన వస్తుంది, బాగోదు. వెల్లుల్లిపాయలు ఇవి కొంచెం లావుగా ఉన్నాయి, సో నాకు మూడు నాలుగు పాయలు సరిపోయి ఇది కూడా నేను కొంచెం చిన్న ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఇంతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ క్వాంటిటీస్తో నేను చూపిస్తాను. ఇప్పుడు పెట్టుకోబోయే ఆవకాయకి మెయిన్ ఏంటంటే అన్ని ఇంగ్రీడియంట్స్ డ్రైగా ఉండడం, మనం వాడుకునే యూటెన్సిల్స్ కూడా డ్రైగా ఉండడం. ఏదైతే బేసన్ తీసుకున్నానో అది కంప్లీట్ డ్రైగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఇది ఒక కప్పు, ఈ కప్పులో ఈ ముక్కల్ని మెజర్ చేసుకుంటున్నాను, తరిగి పెట్టిన ముక్కల్ని.
మీరు ఏ మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా చూసుకోవాలి. సో నాకు ఇక్కడ మూడు కప్పులు, కొంచెం తక్కువ మూడు కప్పులకు వచ్చింది పనసకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో మనం మూడు కప్పులు మామిడికాయ ముక్కలు కూడా తీసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో ఎంతైతే పనస ముక్కలు అంత మామిడి ముక్కలు. పులుపుని బట్టి ఇది తోతాపురి, కొంచెం పులుపు కొంచెం తీపిగా ఉంటాయి. సో దాన్ని బట్టి నేను అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను. సో ఇది మూడో కప్పు, మొత్తం ఈక్వల్ వేసుకున్నాను. పులుపుని బట్టి ఉంటుంది, కొంచెం ముక్కలు కనుక తీయకుంటే నాలుగు వేసుకున్నా ప్రాబ్లం లేదు. పులుపు ఎక్కువ ఉంటే మాత్రం మూడు మూడున్నర దాకా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మన పచ్చకారం. సో ఇప్పుడు మనం మూడు కప్పులు పనస ముక్కలు, మూడు కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కదా. ఈ పచ్చకారం ఇదే ఎల్లోగా ఉంటుంది, మనకు ఆన్లైన్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఘాటు చాలా ఉంటుంది, ఇది నార్మల్ కారంలా కాదు, ఘాటు ఎక్కువ తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇది రెండు కప్పులు నేను తీసుకుంటున్నాను. ఎందులో అయితే మనం మామిడికాయ ముక్కలు ఇంకా పనసకాయ ముక్కలు మెజర్ చేసుకున్నామో దాంతో రెండు కప్పులు, కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే అందాజాగా రెండు కప్పులు తీసుకుందాం. ఒకటి ఇంకొక కప్పు యాడ్ చేసుకుందాం. ఇది రెండో కప్పు. సేమ్ మనకి పసుపు ఎలా ఉందో అలాగే ఉంటుంది, కానీ చాలా ఘాటుగా ఉంటుంది. నెక్స్ట్ ఆవ పొడి, ఇది కూడా సేమ్ ఈక్వల్గా రెండు కప్పులు వేసుకుందాము. మనం ఇక్కడ తెల్ల ఆవాలు కూడా యూస్ చేసుకోవచ్చు. ఘాటు తినని వాళ్ళైతే ఒకటిన్నర వేసుకోండి. ఇది రెండో కప్పు. ఇప్పుడు ఉప్పు, ఉప్పు మనం ఒకటి పావు అలా వేసుకుందాము. ఈక్వల్గా వేసుకోకూడదు, ఉప్పు ఎప్పుడు చాలా ఎక్కువైపోతుంది. ఉప్పు ఎప్పుడు మనం తీసుకుందా మనము కారము ఆవు పొడి కన్నా సగం వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు ఇందులో పసుపు, ఇంకా మనం తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఏదైనా పొడి గరిట తీసుకుని దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇది బాగా కలుపుకుందాము. ఏదైనా వుడెన్ స్పూన్ ఏదైనా సరే పొడితే యూస్ చేసుకుని కలుపుకుందాము, ఎందుకంటే ఇది మనకి నిలవ ఉండాలి కాబట్టి.
ఇప్పుడు మనం ఉప్పు ఇవన్నీ వేసాం కాబట్టి ఇందులోంచి ఊట వస్తుంది. కానీ ఇందులో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం పల్లి నూనె తీసుకున్నాం కదా, అది వేసుకుందాము. మొత్తం ఆవకాయ మొత్తానికి ఆ నూనె మెషర్మెంట్ కాదు, జస్ట్ ఇది కొంచెం ఊరడానికే అది మెషర్మెంట్, ఇందులోంచి ఊట రావడానికి. ఇంకా కొంచెం ఊట ఎక్కువ రావాలి అనుకుంటే పులుపు తక్కువ ఉంటాయి కదా మామిడికాయలు, అవి కొంచెం ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. సో ఇది బాగా కలిసింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ మెషర్ చేసుకుని వేసుకుందాము. పల్లి నూనె కాచింది పచ్చిది, ఇక్కడ పచ్చి పల్లి నూనె యూస్ చేసుకుంటున్నాము. ఊరడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం అన్ని ముక్కలు యూస్ చేసుకున్నాం కాబట్టి ఊరడానికి కొంచెం టైం పట్టొచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో మనం దేంతో అయితే అన్ని ముక్కలు మెజర్ చేసుకున్నామో దాని నిండా ఒక కప్పు, ఇది ఒక మెజర్మెంట్ అని చెప్పాను కదా, ఒక కప్పు పల్లి నూనె వేసుకుంటున్నాను. మనం నూనె వేసాక ఘాటు ఎక్కువ వస్తుంది, ఆవా ఇంకా పచ్చకారము ఇవన్నీ కలిసి నూనె వేసాక ఘాటు ఎక్కువ అవుతుంది. సో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయాక మూత పెట్టి దీన్ని ఊరనిద్దాము. ఒక హాఫ్ డే అలా పట్టచ్చు ఊరడానికి, మధ్య మధ్యలో కలుపుతుంటే మనకు తెలిసిపోతుంది ఊరింది లేనిది అన్నది. చూసారు కదా, ఇది రెండు రోజులు పట్టలేదు, జస్ట్ హాఫ్ డేలోనే మొత్తం ఊరిపోయింది. మీకు సైడ్ ఆయిల్ కనిపిస్తుంది కదా, సో ఇది మొత్తం ఊరిపోయింది. వాసన కూడా చాలా అద్భుతంగా వస్తుంది. ఇది ఇంకొక ట్వంటీ థర్టీ మినిట్స్ ఊరనిచ్చి దీనికి ఇంకా చల్లారిన పోపు పెట్టుకుందాము, అది కూడా చూపిస్తాను.
చూసారు కదా, ఇది ఒకటిన్నర రోజుకి ఇంత పర్ఫెక్ట్గా ఊరిపోయింది. ముక్కలు కూడా మొత్తము మామిడికాయలో ఉన్న పులుపు అంతా దాంట్లోకి వచ్చింది, వెల్లుల్లిపాయలు కూడా ఊరిపోయి. యాక్చువల్లీ నేను కాచి నూనె వేద్దాం అనుకున్నాను, కానీ అంత అవసరం లేదు. కొంచెం పచ్చి పల్లి నూనె వేసేసుకుంటున్నాను. మనం ఆవకాయకి ఎలా చేస్తామో అలాగా. ఇది ఇంకా కలిపేసుకొని మనము ఒక దాంట్లో స్టోర్ చేసేసుకోవడమే. చూసారు కదా, మీకు ఎల్లో కలర్ అయితే తెలుస్తుంది నార్మల్ ఆవకాయకి దీనికి తేడా. ఇంకా ఆయిల్ కూడా మనకి పైకి తేలింది కదా, ఇది ఇంకా పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇంకా మనం దీన్ని ఒక దాంట్లో తీసుకుని స్టోర్ స్టోర్ చేసుకుని మనకు కావాల్సినప్పుడు కావాలంటే ఇంగు పోపు పెట్టుకోవచ్చు, కానీ ఇలా మాత్రం చాలా బాగుంటుంది.
సో చూసారు కదా, పచ్చ పనస ముక్కల ఆవకాయ. నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను కాబట్టి ముక్కలు అని పేరు పెట్టాను. పచ్చ ఆవకాయ వాడుకున్నాం కాబట్టి, సారీ పచ్చకారం వాడుకున్నాం కాబట్టి పచ్చ ఆవకాయ అని పేరు పెట్టాను. ఇది సేమ్ మన నార్మల్ ఆవకాయ ఎలా అయితే వాడుకుంటామో అలాగే మజ్జిగన్నంలోకి చాలా బాగుంటుంది, పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి ఘాటు ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుంది. ఎందుకంటే పచ్చకారం కొంచెం ఘాటుగా ఉంటుంది, నార్మల్ త్రీ మ్యాంగోస్ అలా కాదు. నెక్స్ట్ ఆవు పొడి కూడా వాడుకుంటున్నాం. ఇక్కడ తెల్ల ఆవాలు కూడా మనం వాడుకోవచ్చు. కొంచెం నల్ల నల్ల టెక్స్చర్ నచ్చలేదు అనుకుంటే తెల్ల ఆవాలు కూడా అదే క్వాంటిటీ చెప్పిన క్వాంటిటీలో వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసేసి వాడుకోవడమే.
నార్మల్ ఆవకాయకి ఎలా అయితే తడి చెంచాలు అలా పెట్టకుండా ఉంటామో దీనికి కూడా అలా పెట్టకూడదు. ఇది కూడా ఆవకాయ సంవత్సరం పొడుగునా నిలవ ఉంటుంది. కావాలంటే ఇంకొంచెం నూనె ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఒక కప్ అని చెప్పాను కదా, ఒకటిన్నర కప్పు దాకా మనం వేసుకోవచ్చు. క్వాంటిటీ బట్టి ఆధారపడి ఉంటుంది. ఎంతైతే పనస ముక్కలో అంత మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, అంటే మనం తీసుకునే మామిడికాయ పులుపుని బట్టి ఆధారపడి ఉంటుంది. నేను కొంచెం పులుపు తక్కువ మామిడికాయ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్స్ట్రా క్వాంటిటీలోనే మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. ఎక్కువ పులుపు కనుకుంటే ఈక్వల్ క్వాంటిటీలో వేసేసుకోండి. వెల్లుల్లిపాయ కూడా మనకి ఊరి చాలా మంచి టెక్స్చర్, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మొత్తం కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటే keep watching. Thank you. Bye bye.